ఫ్రెండ్స్ అందరు బాగున్నారు. ఈరోజు చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. ఎలా వండుతున్నానో చూడండి. ముందుగానే చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు తీసుకున్నాను. ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను. చిక్కుడుకాయ 2-3 కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. నూనె కాగుతుందండి. నూనెలో తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు అన్నీ వేసుకుందాం. ఇలా వేగుతూ ఉండగా దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా వేగనిద్దామండి. ఇలా వేగిన దాంట్లో దీంట్లోనే పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఇలా వేగుతున్న దాంట్లో దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా ఒక స్పూన్ వేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇది బాగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వండి. వేగింది కదండి. దీంట్లో ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుందాం. కాసేపు మూత పెట్టి సిమ్లో మగ్గనిద్దామండి. ఇలా మగ్గుతున్న దాంట్లో దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లోనే కారం వేసుకున్నాం. మనం పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా వేసుకుందాం. కలిపేసుకుందాం. కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీంట్లోనే కొద్దిగా పాలు పోసుకున్నాము.
పాలు పోసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు అట్టు పెడదాం ఫ్రెండ్స్. ఒక పావు మినిట్స్ మూత పెడదాము, పావు గంట. మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కూర రెడీ ఫ్రెండ్స్. చిక్కుడుకాయ పాలు కూర బౌల్లో తీసేస్తాం. చిక్కుడుకాయ పాలు కూర రెడీ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుద్దాం. Ready friends. Thank you friends.